ఈరోజు శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి temple కి వెళ్తున్నాము. అది కొండపైన ఉంటుంది, చాలా పైకి ఉంటుంది. రోడ్డు మట్టి రోడ్లా ఉంటుంది. కొంచెం పైకి వెళ్ళే కొద్దీ కొంచెం భయం వేస్తుంది. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారు స్వయంగా వెలిచారంట ఇక్కడ. ఈ అడవిలో కొంతమంది వెళ్తుండగా పైన ద్వారపాలక విగ్రహం ఒక పెద్ద రాయి కనిపించిందంట. దాంట్లో తలభాగం శంకు చక్రం గీతలు వల్ల కనిపించడంతో వారి నరసింహస్వామిగా గుర్తించారంట. పాలు పొంగులు చేసి స్వామికి నివేదించారంట. ఆ వెంటనే మండు వేసవిలో కూడా వర్షం పడిందంట. 1995 సంవత్సరంలో మహాశివరాత్రి రోజు పునః ప్రతిష్ఠ జరిగిందంట. 2006 సంవత్సరంలో ఈ ఆలయాన్ని ద్వారకా తిరుమల దేవస్థానం వారు దత్తత తీసుకొని అభివృద్ధి చేశారంట. ఇక్కడ ఏకరక్షక గణపతి, అలానే నవగ్రహాలు, కాలభైరవుడిని కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. స్వామివారికి అక్కడే పాల పొంగలు చేసి నైవేద్యం ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత మన కోరికలు ఏమైనా ఉన్నా అవి తప్పకుండా నెరవేరుతాయంట. ఇక్కడ గుడి దగ్గర మహాశివరాత్రి రోజు హోమాలు కూడా చేస్తారు. చాలా బాగా చేస్తారంట. కోటి రూపాయలు ఖర్చు పెట్టి చేస్తారంట ఇక్కడ. అలానే ఇక్కడ రాళ్ళు పేరిస్తే మనకి మంచి జరుగుతుందని ఒక చిన్న నమ్మకం. మేము కూడా అలానే పేర్చాము. ఇక్కడ ఉన్న పుట్ట దగ్గర మాతంగి మహర్షి తపస్సు చేశారంట. గుడి వెనక ప్రదేశంలో ఇక్కడే హోమాలు జరిపిస్తారు. ఇదంతా చాలా బాగుంది. ఇదంతా చాలా ఓపెన్ ప్లేస్ ఉంది. ఇక్కడే హోమాలు జరుగుతాయి. మహాశివరాత్రి రోజు చాలా బాగా జరుగుతాయి ఇక్కడ హోమాలు. ఒక్కొక్క హోమాలు చూపిస్తాను చూడండి. ఇదొకటి చాలా లోపలికి ఉంది. ఇంకోటి చూపిస్తాను. ఇది కూడా చాలా పెద్దగా ఉంది. 6 ఫీట్ ఉంటుందేమో ఇది లోపలికి. ఈ చుట్టూ కూర్చొని హోమాలు జరిపిస్తారు అనుకుంటా. ఇదొకటి. ఇవి చిన్న హోమాలు. దీంట్లో ఆల్రెడీ ఎప్పుడో హోమం జరిగినట్టుంది. గారెలు ఏవో వేశారు. ఇక్కడ నుంచి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. చాలా హైట్లో ఉన్నది ఈ temple. అన్ని చిన్నగా కనిపిస్తుంది. గంట స్తంభం. ఇక్కడ నుంచి మొక్కుకొని ప్రదక్షిణాలు చేయాలంట. ఇక్కడ నుంచి చాలా ఊర్లు కనిపిస్తాయి. చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి అన్నీను. చాలా హైట్లో ఉంది ఇది. దీనికి మెట్లు కూడా ఉన్నాయంట. కింద నుంచి నడిచే ద్వారం కూడా ఉంటుంది. చూసారా, అది నడిచి వెళ్ళేది. అది కిందకి స్టెప్స్ ఉంటాయి, చూపిస్తా చూడండి. ఈ కింద నుంచి స్టెప్స్ ఉన్నాయి పైకి రావడానికి. అటు నుంచి అలా నడుచుకుంటూ రావాలంట. మేము నడుచుకుని రాలేదు, కార్లో వచ్చేసాము.
చాలా బాగుంది temple. మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది ఈ టెంపుల్కి. దర్శనం అయిపోయింది, చాలా బాగా అయింది దర్శనం. పంతులు గారు కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. రిటర్న్ వెళ్ళిపోతున్నాము. ప్రతి నెల స్వాతి నక్షత్రంలో కూడా ఇక్కడ హోమాలు జరిపిస్తారంట. ఇక్కడ అన్న సంతర్పణ కూడా ఉంటుందంట. స్వామివారిని దర్శించుకోవడానికి ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఉంటుంది. అలానే సాయంత్రం 3:30 నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఉంటుంది. ఈ టెంపుల్కి రావాలంటే మార్నింగ్ వచ్చేస్తే చాలా బాగుంటుంది. ఈ temple ఐ. ఎస్ జగన్నాధపురం, ద్వారకా తిరుమల మండలం, ఏలూరు జిల్లాలో ఉంది. ఈ టెంపుల్కి మీరు ఎప్పుడైనా వస్తే కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.